సార్, ప్రధాన ప్రతిపక్షం లేకుండా అసెంబ్లీకి వెళ్ళబోతున్నారు, ప్రభుత్వాన్ని ఫామ్ చేయబోతున్నారు, ఎలా ఉంటుంది?
నా ప్రధాన ప్రతి ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడా లేదా, హోదా ఉందా లేదా అనేది డిఫరెంట్ స్టోరీ. ప్రజలు ఒక పవిత్రమైన బాధ్యత మాకు ఇచ్చారు. దారి తప్పిన రాష్ట్రం సరైన దారిలో పెట్టారు. ఇప్పుడు గంజా విషయం తీసుకుందాం, తరత తరాలే నాశనం అయిపోయింది, అది మనం కట్టడి చేయాలి. రెవెన్యూ విషయం ఉంది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒక పనికిమాల చట్టం, అది చెప్పాం. దాని తర్వాత మెగా డిఎస్సి హామీ ఇచ్చాం, ఆ డిఎస్సి మేము నిల ఆ హామీని నిలబెట్టుకుంటాం. ఇట్లా స్పష్టమైన హామీలు ప్రజలకు మేము ఇచ్చాం, ఆ హామీలు కలిసికట్టుకు మేము నిలబెట్టుకుంటాం. రా ఆంధ్ర రాష్ట్రానికి కేంద్రం రా కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కూడా తీసుకొచ్చే బాధ్యత కలిసికట్టుగా తీసుకుంటాం.
Okay, thank you.
ఓకేమ్మా, సాక్షి లేదా? ఏ సాక్షి పర్లేదు పర్లేదు, ఎన్టీవీ మిత్రులు టీవీ నైన్ మిత్రులు కూడా వచ్చారులేండి, పర్లేదు, మరో సాక్షి ఉన్నారులేండి. ఓకే గురుగారు, thank you. ఉంటాను సార్, అందరు నమస్కారం. Thank you thank you.